Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఎవరైతే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళు ప్రతిరోజు మన డైలీ కరెంట్ అఫైర్స్ నోట్స్ తయారు చేసుకోండి. అట్ the same time మీకు వీక్లీ వీక్లీ అంటే మనకి సండే సండే టెస్ట్ పెడుతూ ఉంటారండి. సో ఒకరోజు వచ్చేసరికి 30 క్వశ్చన్స్ అని చెప్పేసి, ఒకరోజు వచ్చేసరికి 52 క్వశ్చన్స్ దాకా కండక్ట్ చేస్తూ ఉంటారండి. సో ఏవైతే మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ బుక్లెట్లో ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఉంటాయో అవి ఒకసారి వీక్లీలో ఒకసారి ఒకసారి చెక్ చేసుకోండి అండి, ఒకసారి రివిజన్ చేసుకోండి. సో అవి కూడా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. మనం చెప్పే ప్రతిదీ కూడా సో యూనిఫామ్ జాబ్స్ కండి, ఎస్పెషల్లీ సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్టికులర్గా యూనిఫామ్ జాబ్స్కి బాగా ఉపయోగపడతాయి. అట్ the same time ఏదైతే మనకి సచివాలయం అభ్యర్థులు ఉన్నారో అదేవిధంగా గ్రూప్ 4కి సంబంధించి కానివ్వండి, సో గ్రూప్ 2కి సంబంధించి కానివ్వండి, వీటికి కూడా ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా ప్రతిరోజు ఇవి నోట్స్ తయారు చేసుకోండి. వాటితో పాటుగా మనము సండే సండే మనకి గ్రాండ్ టెస్టులు పెడుతూ ఉంటారు. దాంట్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఒక చోట పెట్టుకోండి, ఒక చోట పెట్టుకొని మెర్జ్ చేసుకొని సో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అవి ఒకసారి ఒకసారి రివిజన్ చేసుకొని వెళ్ళండి, బాగా ఉపయోగపడతాయి. రైట్, ఈరోజు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే save the elephant day 2023 celebrates on April 16th. So ఈ రోజు అనేది సేవ్ the elephant అనే డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సేవ్ the elephant అని చెప్పేసి అంటాము. అంటే మనకి ఈ యొక్క ఏవైతే ఈ యొక్క ఏనుగులు ఉన్నాయో ఈ యొక్క ఏనుగులని సంరక్షించే దినముగా ఈ రోజుని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో దీనికి సంబంధించి దీని థీమ్ కూడా ఉందండి. సో మనకి దీని యొక్క థీమ్ అండి 2023కి సంబంధించి సేవ్ the elephant డేకి సంబంధించిన థీమ్ చూసినట్లయితే safeguarding elephant habitats for a sustainable tomorrow అనేది సేవ్ the elephant day యొక్క థీమ్గా ఉంది, గుర్తుంచుకోవాలి. సో ఇంత థీమ్ గుర్తుండదు కాబట్టి సో మీరు చిన్నగా ఏదైనా కోడ్ వర్డ్ పెట్టుకోండి. లాస్ట్లో టుమారో ఉండాలని, సస్టైనబుల్ టుమారో ఉండాలని చెప్పేసి, సో సేఫ్ గార్డింగ్ స్టార్టింగ్లో ఉండాలని చెప్పేసి అలా గుర్తుంచుకోండి అండి. దీనికి సంబంధించిన థీమ్ ఇది. సో ఈ యొక్క డేని ఎవరు సెలబ్రేట్ చేస్తారు అంటే సో దీనికి సంబంధించి David Sheldrick wild life trust అని చెప్పేసి, so David Sheldrick wild life trust అని చెప్పేసి కెన్యాకి సంబంధించిన ఇది ఒక ట్రస్ట్ అండి, ఒక వైల్డ్ లైఫ్ ట్రస్ట్. సో వీళ్ళు సో ప్రతి సంవత్సరం ఏప్రిల్ 16న సేవ్ the elephant డేని సెలబ్రేట్ చేయాలని చెప్పేసి నిర్ణయించారు. సో దీంట్లో 100కు పైగా ఎన్జిఓస్ కానివ్వండి, ఏవైతే మనకి వన్యప్రాణులకు సంబంధించిన సంస్థలు కానివ్వండి పార్టిసిపేట్ చేస్తాయని చెప్పేసి గుర్తుంచుకోండి. So it is enough. అదేవిధంగా వరల్డ్ ఎలిఫెంట్ డే అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. వరల్డ్ ఎలిఫెంట్ డే అని చెప్పేసి ఆగస్టు 12 అండి. సో అది ఆగస్టు 12 చేస్తాము. ఇదేంటి? సేవ్ the elephant day, ఇది వచ్చేసరికి ఏప్రిల్ 16 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని ఎవరు చేస్తారంటే David Sheldrick Wildlife Trust Kenya వాళ్ళు. సో ఇది కూడా అంతేనండి, 2012 సో మనకి ఏప్రిల్ 16 నుంచి ఈ యొక్క సేవ్ the elephant డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వరల్డ్ ఎలిఫెంట్ డే అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో అది వచ్చేసరికి ఆగస్టు 12 అండి. సో ఇది వచ్చేసరికి ఆగస్టు 12. సో రెండు వేరియేషన్ గుర్తుంచుకోవాలి. ఇది వచ్చేసరికి ఆగస్టు 12. దీనికి సంబంధించి ప్యాట్రిషియా సిమ్స్ అని చెప్పేసి, Patricia Sims and the Elephant Reintroduction Foundation అని చెప్పేసి వీళ్ళ భాగస్వామ్యంతో వరల్డ్ ఎలిఫెంట్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము, గుర్తుంచుకోవాలి. ఇది కూడా అంతే 2012 సో మనకి ఆగస్టు 12న, సో అప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసరికి world elephant day August 12, save the elephant day April 16. So ఇవి కండక్ట్ చేసే ఎన్జిఓస్ వేరు. ఇవి వచ్చేసరికి ప్యాట్రిషియా సిమ్స్ అని చెప్పేసి ఏదైతే దీనికి సంబంధించి మనము కెనడాకు సంబంధించిన ఒక film maker, at the same time the Elephant Reintroduction Foundation అని థాయిలాండ్కి సంబంధించిన ఒక ఎన్జిఓ ఫౌండేషన్, వీళ్ళ భాగస్వామ్యంతో దీన్ని సెలబ్రేట్ చేస్తారు, గుర్తుంచుకోవాలి. సో ఎటు ఎలిఫెంట్ అనే టాపిక్ వచ్చింది కాబట్టి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి 1992లో స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి 30 ఇయర్స్ అవుతుంది, గుర్తుంచుకోవాలి. 30 ఇయర్స్ ఏదైతే మనకి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి లేదా ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి అంటాము, ఇది 30 సంవత్సరాలు అవుతుంది, గుర్తుంచుకోవాలి. 1992లో ఈ యొక్క ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని మనం ప్రారంభించడం జరిగింది. ఏవైతే మానవులకి ఎలిఫెంట్స్కి మధ్య ఘర్షణలు తగ్గించడం, అంటే మనకి ఏనుగుల యొక్క సంరక్షణకు పాల్పడటం, అంటే వాటి యొక్క ఆవాస ప్రాంతాలను దుర్వినియోగం చేయకుండా కాపాడుకోవటం, అదేవిధంగా ఎలిఫెంట్ రిజర్వ్స్ని సంరక్షించడం, సో అదేవిధంగా ఏవైతే ఈ యొక్క ఎలిఫెంట్స్ సంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో సంరక్షణ చర్యలను పాల్పడటం, సో ఇలాంటివి కండక్ట్ చేస్తూ ఉంటారు ఆ డే రోజు. సో అదేవిధంగా దీనికి సంబంధించి మొత్తం మన భారతదేశంలో ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయని మిమ్మల్ని ఎగ్జామ్లు అడిగితే 33 ఉన్నాయని గుర్తుంచుకోండి. రీసెంట్గా తెరాయ్, సో మనకి తెరాయ్ అని చెప్పేసి ఒక ఎలిఫెంట్ రిజర్వ్ ఉంటుందండి ఉత్తరప్రదేశ్లో, దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఇదండి ఎలిఫెంట్కి సంబంధించింది. అదేవిధంగా ఎలిఫెంట్ యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటి అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే సో దాని యొక్క సైంటిఫిక్ నేమ్ అండి. సో ఎలిఫెంట్కి సంబంధించి దాని సైంటిఫిక్ నేమ్ అంటే ఎలిఫీసియా. సో మనకి ఎలిఫస్, సో మనకి ఎలిఫస్ సో మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటారండి, మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాము. So scientific name of elephant అని చెప్పేసి ఎలిఫస్ మ్యాక్సిమస్, ఎలిఫస్ మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా భారతదేశంలో ఎక్కువగా ఏనుగులున్న రాష్ట్రం ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని మిమ్మల్ని ఎగ్జామ్లు అడిగితే కర్ణాటకలో ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అంటే సో మనకి తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Andhra Pradesh CM Jaganmohan Reddy wealthiest CM in India, ADR report. So మనకి ADR report ప్రకారము మన భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులో అత్యంత సంపన్నుడైనటువంటి చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే that is Jaganmohan Reddy గారు అని చెప్పేసి ఈ యొక్క ADR report తెలిపిందండి. సో అసలు ఫస్ట్ ADR అంటే ఏంటో చూద్దామండి. సో ADR అంటే అసోసియేషన్ ఫర్, సో మనకి అసోసియేషన్, సో మనకి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ అని చెప్పేసి, సో మనకి డెమోక్రటిక్ రిఫార్మ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి రిఫార్మ్స్ అని చెప్పేసి అంటాము. సో ఇది ఢిల్లీ కేంద్రంగా పనిచేస్తుందండి. ఇది ఒక NGO అనమాట. ఇది ఢిల్లీ ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. ఇది ఒక NGO. భారతదేశంలో ఏవైతే మనకి న్యాయ వ్యవస్థలో ఏదైతే పొలిటికల్ సిస్టంలో సో ట్రాన్స్పరెన్సీగా ఉండడం కోసం ఇది కృషి చేస్తూ ఉంటుంది. అంటే కొత్త కొత్త రిఫార్మ్స్ కానివ్వండి, ఇనిషియేటివ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇది ఢిల్లీ బేస్డ్ సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి, Association for Democratic Reforms. So ఈ రిపోర్టు ప్రకారము మన భారతదేశంలో సో రిచెస్ట్ సీఎంగా ఎవరున్నారంటే that is Jaganmohan Reddy గారు అండి. గుర్తుంచుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దానికి సంబంధించి ఆయన యొక్క 510 కోట్లు అండి, దగ్గర దగ్గరగా 510 కోట్లు ఆస్తిని కలిగి ఉన్నారు. సో ఆ తర్వాత సెకండ్ రిచెస్ట్ పర్సన్ హిమాచల్ ప్రదేశ్కి సంబంధించండి. హిమాచల్ ప్రదేశ్ సీఎం ఎవరైతే ఉన్నారో పేమా ఖండు అని చెప్పేసి అంటాం. సో మనకి పేమా ఖండు గారు 163 కోట్లతో సెకండ్ పొజిషన్లో ఉన్నారు. ఫస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారండి. ఫస్ట్ అయితేనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, 510 కోట్లు అండి. సో 510 కోట్లు. సెకండ్ పేమా ఖండు గారు అని చెప్పేసి మనకి అరుణాచల్ ప్రదేశ్ సీఎంగా ఉన్నారు, 163 కోట్లు. సెకండ్ థర్డ్ ప్లేస్లో నవీన్ పట్నాయక్ గారు అని ఉన్నారు, ఒడిషా ముఖ్యమంత్రి, ఆయన వచ్చేసరికి 63 కోట్లు. వీళ్ళు top 3 richest CMs in India అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి బోటంలో అంటే అత్యంత పేదలైనటువంటి, అంటే అతి తక్కువగా సంపాదించే సీఎంల్లో ఫస్ట్ మనకి మమతా బెనర్జీ గారు ఉన్నారండి, వెస్ట్ బెంగాల్ సీఎంగా ఉన్నారు ఆమె. సో ఆమె యొక్క ఆస్తి అనేది 15 లక్షలుగా ఉందట. చూడండి, 15 లక్షలట. సో అదేవిధంగా సెకండ్ అంటే లీస్ట్ అండి, లీస్ట్లో ఫస్ట్ వెస్ట్ బెంగాల్, సెకండ్ వచ్చేసి కేరళ సీఎం పినరయి విజయన్ గారు అండి, దగ్గర దగ్గరగా 1,20,00,000 సెకండ్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత వచ్చేసరికి హర్యానా సీఎం మరి మోహన్ లాల్ ఖట్టర్ అని చెప్పేసి ఉన్నారండి, ఆయన వచ్చేసరికి 1.30 లక్షలుగా ఉన్నారు, అంటే 1,30,00,000 ఉన్నారు. అంటే టాప్ 3 సీఎంలు గుర్తుంచుకోవాలి, బాటమ్ సీఎంలు గుర్తుంచుకోవాలి, సరిపోతుంది. సో ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు 510 కోట్లతో మొదటి స్థానంలో ఉన్నారనే పాయింట్ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. So State Bank of India మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ఏదైతే మనకి SBI Amrit Kalash deposit అండి. సో మనకి అమృత్ కలాష్ డిపాజిట్ అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. సో ఈ యొక్క అమృత్ కలాష్ డిపాజిట్ని ఏ బ్యాంకు ఇంట్రొడ్యూస్ చేసిందని ఎగ్జాంపుల్ అడుగుతారు, that is State Bank of India అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి 400 ఏదైతే మనకి 400 డేస్ 400 రోజులకు 7.1% వడ్డీ అని, 2 కోట్ల లోపు డిపాజిట్లపై అధిక వడ్డీ రేటు పొందే అవకాశం ఉన్న అమృత్ కలష్ పథకాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మళ్ళీ అందుబాటులోనికి తెచ్చింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఈ ఏడాది 15 నుంచి 31 వరకు ఎస్బీఐ అమలు చేసింది. మళ్ళీ ఈ నెల 12 నుంచి జూన్ 30 వరకు ఈ డిపాజిట్ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఎస్బీఐ ప్రకటించింది. సో సింపుల్గా గుర్తుంచుకోండి, అమృత్ కలష్. సో ఈ డిపాజిట్ పథకాన్ని ఏ బ్యాంక్ ఇంట్రడ్యూస్ చేసింది అని అడుగుతారండి. Simple, State Bank of India. So maximum ఈ యొక్క అకౌంట్లో ఎంత అమౌంట్ డిపాజిట్ చేయొచ్చు అంటే 2 కోట్లు లోపు మాత్రమే అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. దాని మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 7.1% అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. Right, State Bank of India SBI వార్తల్లోకి వచ్చింది కాబట్టి ఈ ఎస్బీఐ గురించి ప్రీవియస్ డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ కొన్ని మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఏదైతే ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పూర్వము కొన్ని బ్యాంక్స్ ఉండేవండి. సో మనకి బ్యాంక్ ఆఫ్ కోల్కతా అని చెప్పేసి, అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బాంబే అని చెప్పేసి, బ్యాంక్ ఆఫ్ మద్రాస్ అని చెప్పేసి ఇలా ఉండేవి. సో ఇది మనం చూస్తే ఫస్ట్ వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్, సో మనకి బ్యాంక్ ఆఫ్ కోల్కతా, బ్యాంక్ ఆఫ్ కోల్కతా అని చెప్పేసి, సో దీన్నండి ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ కోల్కతాని 1806లో ఎస్టాబ్లిష్ చేశారు. సో ఆ తర్వాత మనకి బ్యాంక్ ఆఫ్, సో మనకి బ్యాంక్ ఆఫ్ బాంబే అని చెప్పేసి, సో మనకి బాంబే అని చెప్పేసి ఇది 1840లో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ తర్వాత థర్డ్ వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్, సో బ్యాంక్ ఆఫ్ మద్రాస్ అని చెప్పేసి, సో బ్యాంక్ ఆఫ్ మద్రాస్ అని చెప్పేసి 1843లో ఫామ్ చేశారు. సో ఈ మూడింటిని అప్పట్లో ప్రెసిడెన్సీ బ్యాంక్స్ అని చెప్పేసి పిలిచేవారు, అంటే ఇండివిజువల్గా పనిచేస్తూ ఉండేవి. సో ఈ మూడింటిని మెర్జ్ చేసి, ఈ మూడు బ్యాంకులను మెర్జ్ చేసి, సో 1921, సో 1921 జనవరి, సో మనకి జనవరి 27న ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చారండి. సో మనకి ఇంపీరియల్, సో మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చారు, గుర్తుంచుకోవాలి. సో మనకి 1921 జనవరి 27వ తారీఖున ఈ మూడు బ్యాంకులను మెర్జ్ చేసి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చారు. సో అవి కాలక్రమంలో సో 1955 జూలై 1వ తారీఖున ఈ యొక్క ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చడం జరిగింది. సో ఏమని పేరు మార్చారు? ఎస్బీఐగా పేరు మార్చడం జరిగింది. ఇదండి దీని హిస్టరీ. చాలా ఎగ్జామ్లో కూడా అడిగి ఉన్నారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క పూర్వనామం, సో ఓల్డ్ నేమ్ ఏంటి అని చెప్పేసి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటాము. ఈ ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఏ బ్యాంకులు మెర్జ్ చేశారు అని ఎగ్జామ్లో అడుగున్నారు. సో మనకి Bank of Kolkata, Bank of Bombay, Bank of Madras అని చెప్పేసి ఈ మూడు మెర్జ్ అయ్యి, సో ఏ ఇయర్లో మెర్జ్ అయ్యి అని చెప్పేసి అడిగారు, 1921లో మెర్జ్ అయ్యి, గుర్తుంచుకోండి. ఇదండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. At the same time State Bank of India చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక లేడీ చైర్పర్సన్గా చేశారు, చైర్మన్గా చేశారు. ఆమె పేరు ఏంటంటే అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో మనకి అరుంధతి భట్టాచార్య గారు అని చెప్పేసి ఉంటారండి. సో ఈమె మనకి ఫస్ట్ ఏదైతే మనకి 24 అండి, సో మనకి 24th చైర్మన్గా సో మనకి చైర్మన్గా అంటే మనకి 2013 నుంచి 17 వరకు సో మనకి అరుంధతి భట్టాచార్య అండి. సో మనకి అరుంధతి భట్టాచార్య అని చెప్పేసి Bhattacharya first State Bank of India చరిత్రలోని మొట్టమొదటి మహిళ. సో 24th చైర్పర్సన్గా చేస్తున్నారు 2013-17 మధ్య కాలంలో అరుంధతి భట్టాచార్య గారు. ప్రజెంట్ చైర్పర్సన్ ఎవరున్నారంటే మనకి ఏదైతే మనకి దినేష్ కుమార్ ఖారా అని చెప్పేసి ఉన్నారండి. సో ఆయన వచ్చేసరికి ప్రజెంట్ 26వ వ్యక్తి అండి. సో మనకి ప్రజెంట్ ఆయన ఉన్నారు. సో మనకి దినేష్ ఏదైతే మనకి దినేష్ చంద్ర ఖారా అని చెప్పి దినేష్ చంద్ర ఖారా అని చెప్పేసి ప్రజెంట్ ఆయన ఉన్నారు. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొట్టమొదటి చైర్మన్ ఎవరంటే జాన్ మథాయ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. జాన్ మథాయ్ అని చెప్పేసి, సో మథాయ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి భారతదేశంలో అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ఏంటి అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంక్ సెకండ్ ప్లేస్లో ఉంది, తర్వాత వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్ బరోడా థర్డ్ ప్లేస్లో ఉంది, ఫోర్త్ వచ్చేసరికి కెనరా బ్యాంక్ ఉంది, గుర్తుంచుకోండి. ఇది ఈ మూడు అండి, ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. సో ఈ మూడు అండి, first State Bank of India, తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంక్, తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా, ఆ తర్వాత కెనరా బ్యాంక్. సో ఈ నాలుగు గుర్తుంచుకోండి సరిపోతుంది. మొత్తం భారతదేశంలో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఇప్పటి వరకు మొత్తం 12 ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. This is all about State Bank of India అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఎస్బీఐ డేగా ఎప్పుడు సెలబ్రేట్ చేస్తారంటే జూలై 1 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జూలై 1 అనగానే మీకు జిఎస్టీ డే కూడా గుర్తు రావాలి, గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుందని మేము ఎగ్జామ్లో అడిగితే ముంబై, మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ట్యాగ్ లైన్స్ కొన్ని ఉంటాయండి. సో మనకి నథింగ్ ఎల్స్ ప్యూర్ బ్యాంకింగ్ అని, so with you all the way అని, ఇండియన్స్ బ్యాంక్ ఆన్ అని చెప్పేసి, సో ఇలాంటివి యొక్క State Bank of India tag lines అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా బ్యాంకర్స్ టు కామన్ మ్యాన్ అని చెప్పేసి, a banker to every Indian అని చెప్పేసి వీటి యొక్క ట్యాగ్ లైన్స్గా ఉన్నాయి, గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో కక్షలోనికి కెన్యా తొలి భూ పరిశీలన ఉపగ్రహం అని చెప్పి చెప్తున్నారండి. ఏదైతే మనకి కెన్యా వారు మొట్టమొదటిసారిగా ఒక ఉపగ్రహాన్ని పంపించారు, ఆ ఉపగ్రహం పేరేంటి అని ఎగ్జామ్లో అడుగుతారు. మనకి తైఫా 1 అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో మనకి కెన్యా తొలి భూ పరిశీలన ఉపగ్రహము తైఫా. సో మనకి తైఫా 1 అని చెప్పేసి అంటాము. దీనిని విజయవంతంగా కక్షలోనికి చేర్చారండి. సో ఇది అంతకుముందు 1 or 2 times అనేది ఫెయిల్ అయిందండి, 2 టైమ్స్ ఫెయిల్ అయింది, మళ్ళీ ఇప్పుడు విజయవంతంగా కక్షలోనికి చేరింది. ఇది అమెరికాలోని వాండెన్బర్గ్ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ యొక్క స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా, సో మనకి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా ఈ యొక్క ప్రయోగం జరిగింది. జనరల్గా ఫాల్కన్ 9 రాకెట్ ఏ దేశానికి సంబంధించింది అంటే అమెరికాకి సంబంధించింది. ఆ రాకెట్ ద్వారా కెన్యాకి చెందిన తైఫా 1 అనే ఉపగ్రహాన్ని పంపించారు అనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా వెరీ రీసెంట్గా అండి మనకి ఒక 3 డేస్ క్రితం కూడా మీరు ఇజ్రాయెల్కి సంబంధించి ఒఫెక్ 13 అని చెప్పేసి మీరు గుర్తుండే ఉంటుందండి. సో ఇది కూడా ఇజ్రాయెల్ వాళ్ళు రీసెంట్గా విజయవంతంగా ఈ యొక్క ఉపగ్రహాన్ని పంపించారు. ఇది ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించింది. సో మనకి ఇజ్రాయెల్ కంట్రీకి సంబంధించిందని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్ చదువుకునే ఉంటారు. ఈ రెండింటిని లింక్ చేసుకొని చదువుకోండి. సో మనకి ఓఫెక్ 13 ఏ కంట్రీకి సంబంధించింది అంటే ఇజ్రాయెల్కి సంబంధించింది. తైఫా 1 ఏ కంట్రీకి సంబంధించింది అంటే కెన్యాకి సంబంధించింది. సో పర్టికులర్గా ఈ తైఫా 1ని ఏ యొక్క రాకెట్ ద్వారా ప్రయోగించారంటే ఫాల్కన్ 9 రాకెట్ అని గుర్తుంచుకోండి. ఈ ఫాల్కన్ 9 రాకెట్ అనేది సో అమెరికా కంట్రీకి సంబంధించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నందిని గుప్తా, సో ఈమె అనేది ఎవరైతే ఈ యొక్క నందిని గుప్తా ఉన్నారో సో ఈమె ఫెమినా మిస్ ఇండియా 2023 విజేతగా నిలిచిందండి. సో మనకి ఏదైతే మనకి బ్యూటీ పెగ్మెంట్స్ అని చెప్పేసి అందాల కాంపిటీషన్స్ అని చెప్పేసి అంటారండి. వీటికి సంబంధించి ఫెమినా మిస్ ఇండియా మంచి పాపులారిటీ సంబంధించినటువంటి ఒక షో అండి. సో దీనికి సంబంధించి నందిని గుప్తా గారు విన్ అవటం జరిగింది. ఈమె రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఈ యొక్క ఫెమినా మిస్ ఇండియా 2023 ఈ కార్యక్రమం ఎక్కడ జరిగింది అంటే ఈ కాంపిటీషన్స్ అనేవి మనకి ఏదైతే మనకి ఇంఫాల్ అండి, సో మణిపూర్ క్యాపిటల్ ఇంఫాల్లో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇవి 59వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ ఫెమినా మిస్ ఇండియా 2023 అనేది 59వ ఎడిషను. సో ఎక్కడ జరిగింది? మణిపూర్ క్యాపిటల్ ఇంఫాల్లో జరిగింది. ఫస్ట్ రన్నర్ అప్ ఎవరు, సెకండ్ రన్నర్ ఎవరు అని కూడా ఎగ్జామ్లో కొంచెం కష్టంగా అడగాలంటే అడగొచ్చు. సో ఫస్ట్ రన్నర్ ఢిల్లీకి సంబంధించి ఒక ఆమె అండి, ఏదైతే మనము శ్రియా పుంజా అని చెప్పేసి శ్రియా పుంజా అనే ఆమె ఫస్ట్ రన్నర్గా నిలిచింది. అదేవిధంగా సెకండ్ రన్నర్ ఎవరు అంటే సో మణిపూర్కి సంబంధించి ఒక లేడీ అండి. సో ఆమె వచ్చేసరికి ఏదైతే మనము తౌంజనామ్ స్టెర్లా లోవాంగ్ అని చెప్పేసి, సో మనకి స్టెర్లా లోవాంగ్ అని చెప్పేసి మణిపూర్కి సంబంధించిన ఆమె అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా 2022కు సంబంధించి అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మనము ఏదే మనము సినీ శెట్టి అని చెప్పేసి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఆమె విన్ అవటం జరిగిందండి. ఈ యొక్క ఫెమినా మిస్ ఇండియా 2022 గత సంవత్సరం లాస్ట్ ఇయర్ ఆమెకు వచ్చింది. ఎవరు? సినీ శెట్టి, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఆమె. సో ఈ సంవత్సరం అయితే మాత్రం రాజస్థాన్కి సంబంధించి ఒక ఆమె నందిని గుప్తాకి రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో ఈ పోటీలు ఎక్కడ జరిగినాయని ఎగ్జామ్లు అడిగితే సో మనకి మణిపూర్ ఇంఫాల్లో జరిగినాయి, గుర్తుంచుకోవాలి. సో ఇవి తెలిస్తే చాలండి, దీని నుంచి బిట్ అడిగితే పోవడానికి లేదు. ఎక్కడ జరిగింది, ఇవి ఎన్నో ఎడిషన్, ఫస్ట్ రన్నర్ ఎవరు, సెకండ్ రన్నర్ ఎవరు, ఎవరు గెలిచారు, గెలిచిన ఆమె పేరు యొక్క ఆమె యొక్క స్టేట్ ఏంటి, ఇవి మొత్తం డిస్కస్ చేశాము. సో చాలా ఎగ్జామ్లో కూడా ఫెమినా మిస్ ఇండియా 2023 విజేత ఎవరని చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వీరంపల్లిలో 2000 ఏళ్ల నాటి ప్రాచీన ఆనవాళ్లు గుర్తింపు అని చెప్పేసి అంటున్నారండి. ఏదైతే జైన మతానికి సంబంధించి ఏవైతే కొన్ని కొండ పెంకులు కానివ్వండి, కొన్ని ఏవైతే ఇలాంటివి మీకు చూస్తున్నట్లు ఆనవాళ్ళు కానివ్వండి, జైన విగ్రహాలు కానీ కనుగొన్నట్లు వార్తలు వచ్చినాయండి. సో ఇది ఏ జిల్లాకు సంబంధించిన ఎగ్జామ్లు అడుగుతారు, నెల్లూరు జిల్లాలో ఇవి బయటపడటం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే మనకి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలోని వీరంపల్లి గ్రామంలో సో మనకి 2000 ఏళ్ల నాటి చారిత్రక అవశేషాలతో పాటు జైన మత ఆధారాలు లభించినట్టు ఏదైతే మనకి చరిత్రకారుడు షేక్ రసూల్ అహ్మద్ తెలిపారు. సో ఏదైతే మనకి దీనికి సంబంధించి ఒక 2.5 అడుగుల పొడవు వెడల్పు కలిగిన జైన విగ్రహం ఒకదాన్ని కనుగొన్నారు అని చెప్పేసి ఇక్కడ లభించిన ఆనవాళ్ల ఆధారంగా ఈ ప్రాంతంలో జైన మతం ప్రారంభమై వర్ధిల్లినట్లు తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు సింపుల్గా గుర్తుంచుకోండి, 2000 ఏళ్ల నాటి బౌద్ధ మతానికి సంబంధించిన ఆనవాళ్లు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో బయటపడ్డాయని ఎగ్జామ్లు అడిగితే మీరు నెల్లూరు జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మీరు ప్రీవియస్లో అంటే మనకి మార్చి మంత్ స్టార్టింగ్లోనే మనకి ఈ సంవత్సరమేనండి మార్చిలోని పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి కాకతీయుల కాలం నాటి కొన్ని విగ్రహాలు ఏవైతే మనకి పుచ్చలేశ్వర ఆలయం శివలింగాలకు సంబంధించి మనకి వైఎస్ఆర్ జిల్లా ఆలూరు మండలంలో బయటపడ్డాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా 16వ శతాబ్దం నాటి వినాయకుడి విగ్రహం ఒకటి వైఎస్ఆర్ జిల్లాలోనే మనకి ఆత్మకూరు మండలంలో బయటపడిందని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాం. సో ఆ రెండింటిని దీన్ని మూడింటిని లింక్ చేసుకొని చదువుకోండి. సో బాగా గుర్తుంచుకోవాలి, ఇది 2000 ఏళ్ల నాటి ప్రాచీన ఆనవాళ్ళు జైన విగ్రహాన్ని కనుగొంది ఎక్కడ? సో యొక్క జైన ఆనవాళ్ళు ఇటీవల బయటపడ్డాయి అంటే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా 16వ శతాబ్దం నాటి వినాయక విగ్రహం అయితే మాత్రం మైదుకూరు మండలం ఉత్పలవరం గ్రామం వైఎస్ఆర్ జిల్లా, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి ఇది కూడా వైఎస్ఆర్ జిల్లా ఆలూరు మండలం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ మూడింటిని లింక్ చేసుకొని చదువుకోండి. ఇలాంటివి ఏమైనా శిథిలావస్థ నుంచి బయట పడితే ఎగ్జామ్లో ఏ డిస్టిక్లో అవి ఇటీవల లభ్యమయ్యాయని ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారు. సో ఈ మూడింటిని లింక్ చేసుకొని చదువుకోండి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి దేశంలో తొలి గ్లోబల్ బౌద్ధ సమ్మిట్ సో మనకి ఢిల్లీలో జరగబోతుందండి. సో మనకి ఏదైనా దేశ రాజధాని ఢిల్లీలో, మన దేశ ఆర్థిక రాజధాని అని అడిగితే ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి. మన తెలంగాణ ఎగ్జామ్లో అడిగారండి, భారతదేశ ఆర్థిక రాజధాని ఏది అని మిమ్మల్ని అడిగితే ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి. మామూలుగా రాజధాని ఏది అని అడిగితే ఢిల్లీ అండి. సో ఈ ఢిల్లీలో గ్లోబల్ సమ్మిట్, సో మనకి గ్లోబల్ బౌద్ధ సమ్మిట్ అని చెప్పేసి ఒక సమ్మిట్ని ఏప్రిల్ 20, 21 తేదీల్లో జరగబోతుంది అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో గుర్తుంచుకోవాలి. సో ఒక 4 డేస్లో, ఈరోజు 16 కదా, ఒక 4 డేస్లో ఈ యొక్క గ్లోబల్ బుద్ధిస్ట్ సమ్మిట్ అనేది ఢిల్లీలో జరగబోతుంది. సో ఈ సదస్సులో 30 దేశాలకు చెందిన 180 మంది బౌద్ధ గురువులు, బౌద్ధ పండితులు పాల్గొంటారు. సో ఏంటి ఈ కాన్ఫరెన్స్లో వాళ్ళు పాల్గొని ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, సవాళ్ళు ఏంటియో సో ఈ యొక్క కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటూ ఉంటారండి. సో ఏ విధంగా వాటిని అధిగమించాలి అని చెప్పేసి సో ఈ కాన్ఫరెన్స్లో మాట్లాడుకుంటారు. సింపుల్గా గుర్తుంచుకోండి, గ్లోబల్ బుద్ధిస్ట్ సమితి 2023 సో మనకి ఎక్కడ జరగబోతుందంటే ఢిల్లీ. ఎన్నో తారీఖు? ఏప్రిల్ 20 నుంచి 21 ఈ 2 రోజుల్లో ఆ కాన్ఫరెన్స్ జరగబోతుంది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ధర్మ ధమ్మ, సో మనకి ధర్మ ధర్మ ధమ్మ సమ్మిట్ అని చెప్పేసి ఒకటి జరిగిందండి. సో మనకి సమ్మిట్ అని చెప్పేసి భోపాల్ అండి. సో మనకి భోపాల్ మధ్యప్రదేశ్లో జరిగింది. దీన్ని ప్రెసిడెంట్, సో మనకి ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగిందండి. ఇది కూడా అంతే. సో ఏదైతే మనకి పొలిటికల్గా రిలీజియస్ పరంగా సో ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి, సో హిందూయిజం సంబంధించి బౌద్ధంకు సంబంధించి, సో మానవుడి యొక్క అలాంటి వాటిని మానవుడు వాటిని ఆచరించి జీవితంలో పరిపక్వత సాధించాలని చెప్పేసి, సో రిలీజియస్గా పొలిటికల్గా ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఈ యొక్క ధర్మ ధమ్మ సమితి ఎక్కడ జరిగిందని ఎగ్జామ్లో అడుగుతారు, భోపాల్ మధ్యప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసరికి మనకి గ్లోబల్ బుద్ధిస్ట్ సమితి అనేది మనకి ఢిల్లీలో జరగబోతుంది, గుర్తుంచుకోండి. ఇది ఢిల్లీ, ధర్మధమ్మ అయితే మాత్రం భోపాల్ మధ్యప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా సో ఇవన్నీ మీకు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా టైం వేస్ట్ చేయొద్దండి. ఈ టైంని ఈ టైంలో ఇదొక ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్లో ఎవరైతే టైంని మంచిగా యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది, జాబ్ కూడా రావడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. So thank you, all the best for your exams. Thank you.